హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని రవ్వ పులిహోర ఇంకా అల్లంగారెలు ఎలా తయారు చేయాలో చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్స్లో చూద్దాం. అయితే ఈ రవ్వ పులిహోర అండి అమ్మవారికి నైవేద్యంగానే కాకుండా మనం టిఫిన్లో కూడా చేసుకోవచ్చండి, బ్రేక్ఫాస్ట్లోకి, డిన్నర్లోకి కూడా. అలాగే అల్లంగారెలు కూడా మిక్సీలో రుబ్బిన చాలా మృదువుగా ఎంతో స్మూత్గా వచ్చే ఈ రెండు రెసిపీస్ ఈరోజు మన కిచెన్లో చూద్దాం. దీనికోసం మనం ముందు అల్లంగారెల కోసం మినప్పప్పు ఒక 2-3 గంటల ముందు నానబెట్టుకొని శుభ్రంగా నీరంతా తీసేసి ఇలాగా నీరు లేకుండా 2-3 సార్లు వాష్ చేసుకొని నీరు లేకుండా పప్పును మాత్రం తీసుకోవాలి. తీసుకొని ముందు మిక్సీ జార్లోకి 4-5 పచ్చిమిరపకాయలు, 2-3 ఇంచీల అల్లం ముక్కలు వేసుకొని ముందు ఈ అల్లం ముక్కలు పచ్చిమిరపకాయలు ఒకసారి తిప్పేస్తే ఇలా కోర్స్గా గ్రైండ్ అయిపోద్ది. అప్పుడు దాంట్లోని నీరు పడకుండా కొద్ది కొద్దిగా మినప్పప్పు వేసుకొని మిక్సీ జార్లోని చేసుకుందామండి. అయితే ఇది చిన్న మిక్సీ జార్లో తీసుకోవాలి, పెద్ద దాంట్లో వేయకుండా చిన్న దాంట్లోని వేసుకుంటే గారెలు మిక్సీలో రుబ్బినా కూడా మృదువుగానే వస్తాయండి. అది ఒక టిప్ అండి. ఇంకా అలాగే ఇంకో టిప్ ఏంటంటే, మీరు పప్పు నానిపోయిన తర్వాత ఒక పావు గంట అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా గారెలు చాలా మృదువుగా వస్తాయి మిక్సీలో వేసినప్పటికీ కూడా. లేదు రోట్లో రుబ్బుకున్న వెట్ గ్రైండర్లో వేసుకున్నా బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని రుబ్బుకునేటప్పుడు అలాగ చివరి ఇది వేసేటప్పుడు కొద్దిగా రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని చక్కగా మృదువుగా రుబ్బుకున్న తర్వాత ఈ ఫస్ట్ వాయిలో అల్లం పచ్చిమిరపకాయలు వేసాం కదా, మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చేత్తో అద్దుకుంటే సరిపోతాయండి. దీన్ని మీకు ఎలా వీలు కన్వీనియంట్గా ఉంటే అలా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. అరిటాకు మీదైనా వేసుకోవచ్చు, పాలిథిన్ కవర్ మీదైనా వేసుకోవచ్చు, మనకి ఎలాగ అనుకూలంగా ఉంటే అలా వేసుకోవచ్చు. చక్కగా ఇలా గారెలు చక్కగా వేసుకొని రెండు వైపులు ఎర్రగా వేయించుకున్న తర్వాత మనం స్ట్రైనర్లోకి తీసుకొని నూనె అంతా వాడిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలాగే మిగతా పిండి కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలాగా అరచేతిలోనే తీసుకొని బొటన వేలుతోని హోల్ పెట్టుకుంటే గారె రెడీ అయిపోద్దండి. పిండి మృదువుగా ఉంటే మనకి గారెలు ఎప్పుడు కూడా మెత్తగా మృదువుగా వస్తాయి. పిండి గట్టిగా రుబ్బేయకూడదండి, నూనె పీల్చేస్తని. ఇలా చేసినా కూడా ఏమాత్రం నూనె పీల్చవండి, ఎక్కువగా నూనెలో మునిగినట్టుగా ఉండవు, బాగుంటాయి. ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఇలా ట్రై చేసి చూడండి. సో ఇంకా రవ్వ పులిహోర చూద్దామండి. ఎంతో కమ్మగా ఉంటుందండి. గుడిలో మనం ప్రసాదంగా పెడతారు, అలా అయినా ఇంట్లోని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడానికైనా, అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం కోసమైనా, బ్రేక్ఫాస్ట్ డిన్నర్లోకైనా తయారు చేసుకునే ఈ రవ్వ పులిహోర కోసం ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నెలోని 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. పోసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇది బియ్యం రవ్వ అండి. ఈ రవ్వని 2 గ్లాసులు వాటర్ పెట్టాను కనుక 1 గ్లాస్ తీసుకోవాలి. మనం ఇంట్లో కూడా ఈ రవ్వ తయారు చేసుకోవచ్చండి. కాకపోతే ఇంట్లో తయారు చేసుకునేటప్పుడు బియ్యాన్ని కడిగి ఆరబెట్టి మిక్సీ పట్టుకున్న మిల్లీకి పట్టుకెళ్ళిన వచ్చిన తర్వాత అటు నుండి తీసుకొచ్చిన తర్వాత పిండి జల్లించుకోవాలండి. రవ్వగానే ఉండాలి. ఇందులో పిండి ఉంటే మళ్ళీ పొడి పొడిగా రాదుమాట. ఇలాగా రవ్వ నేనైతే మార్కెట్లో సూపర్ మార్కెట్లో కొనుక్కున్న రవ్వే వాడుతున్నానండి. అలాగా నీరు మరుగుతున్నప్పుడు ఈ బియ్యం రవ్వ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి 2-3 నిమిషాలు, ఎక్కువ టైం పట్టదండి. 2-3 నిమిషాలు వేసరికి కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు మనం మూత పెట్టేసి మంటను బాగా సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికిస్తే మూత తీసి చూస్తే ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది వేడి మీద అయితే ముద్దగా ఉంటుందండి. ఇంకా చల్లారుతున్న కొద్దీ పొడి పొడిగా అయిపోద్ది. ఎంత చల్లారుతున్న కొద్దీ అంత పొడి పొడిలాడిపోద్ది. ఇప్పుడు స్టార్టింగ్ ఇలా ముద్దగా కనిపిస్తుంది కదా, తర్వాత అలాగా టైం గడుస్తున్న కొద్దీ రవ్వ రవ్వగా అయిపోద్దండి. సో ఇది చల్లారుతుంది. ఈలోగా మనం తాలింపులు చూసుకుందాం. తాలింపులు ఇలాగా పులిహోర కోసం పులిహోర తాలింపులాగేనండి రవ్వ పులిహోరకు కూడా తాలింపు. కరివేపాకు, 4-5 పచ్చిమిరపకాయలు, 4-5 ఎండుమిరపకాయలు, 2 ఇంచుల అల్లం ముక్క, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు, ఒక 4-5 స్పూన్లు వేరుశనగ పలుకులు తీసుకోవాలి. అలాగే పెద్ద నిమ్మకాయ అంత చింతపండు శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకోవాలి. కొంచెం పోసుకోవాలండి, అంటే ఈ పులుసు చిక్కగా తీయాలన్నమాట, లూజ్గా తీయకూడదు. తీసుకొని రెడీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని వేరుశనగ పలుకులు వేసుకొని ఫస్ట్ ఇవి ఒక 2 నిమిషాలు వేగాలండి. అంటే పలుకులు వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా. 2 నిమిషాలు వేగిన తర్వాత పచ్చెనగపప్పు వేసుకొని అది ఒకసారి వేగిన తర్వాత మినపప్పు కూడా వేసుకొని పప్పులన్నీ దోరగా వేగాయి. ఇలా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు వేసుకొని పోపుని మంచి సువాసన వచ్చిందాకా వేయించుకోవాలి. ఈ పోపులోకి ఒక పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. కంపల్సరీగా ఇంగువ మాత్రం స్కిప్ చేయకండి. ఇంగువ చాలా మంచి అరోమాని ఇస్తుందండి. అలా ఇంగువ వేసుకున్న తర్వాత మనం చూసాం కదా నానబెట్టుకున్న చింతపండు నుండి ఇలా చిక్కగా చింతపండు తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇదంతా చింతపండులో పచ్చిదనం ఒకసారి పోయిందాక ఒకసారి నూనెలో వేయించుకున్న తర్వాత ఇంకా ఈ మనం ఉడికించుకున్న ఈ రవ్వ ఉంది కదండి, దీన్ని సొజ్జి పులిహోర అని కూడా అంటారు. ఈ రవ్వని చక్కగా చూసారా, ఇప్పుడు చల్లారిపోయేటప్పటికే కొంచెం కొంచెం పొడిగా అయిపోయింది. ఇంకా పొడిగా అయిపోద్దండి. ఈ పోపు అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అయితే ఇప్పుడు నేను చింతపండు వేసాను కదండి, ఆ ప్లేస్లో మీరు అవసరం లేదనుకుంటే ఇలా చింతపండు వేయకుండా పోపుని రవ్వ కలుపుకున్న తర్వాత లాస్ట్లోని 2 నిమ్మకాయలు పిండుకున్నా కూడా బాగుంటుందండి, ఇంకా ఈజీగా కావాలి అనుకుంటే.
చూసారు కదా, కానీ చింతపండుతో అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని విడిపోద్దండి, పువ్వులాగా విడిపోద్ది, చక్కగా ఉంటుందండి. మీరు ఎప్పుడూ ఇలాగ రవ్వ పులిహోర చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి. దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడానికి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ఈ నవరాత్రుల్లో ఇలాగ అమ్మవారికి నైవేద్యంగా అల్లంగారెలు ఈ రవ్వ పులిహోర చేశానండి. చూసారు కదండి నా వీడియో. మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.